హలో ఎవ్రీవన్, మన టైంని మనీని సేవ్ చేసుకునే కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అండి. అన్నీ కొత్త కొత్త టిప్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా యూస్ అవుతాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనము ఇంట్లో మేడపైనైనా గార్డెన్లో అయినా ఇలా బాల్కనీలో అయినా మొక్కలు వేసుకుంటూ ఉంటాము. అవి గ్రోత్ అనేవి బాగోవండి. ఒక్కొక్కసారి పురుగు పట్టేయడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక్కసారి పురుగు పట్టింది అంటే అవి మొక్కలు అనేవి పాడైపోతాయి, చాలా త్వరగా పాడైపోయి ఇంకా మనకి పువ్వులు కూడా పూయవన్నమాట. అలాంటప్పుడు మనము ఈ చిన్న టిప్పు ఫాలో అయితే చాలా త్వరగా గ్రోత్ అనేది ఉంటుంది. మనము ఇంట్లో మజ్జిగ పెరుగు తోడేసుకుంటూ ఉంటాం కదా, పెరుగు అయిపోయిన తర్వాత ఆ గిన్నె ఉంటుంది. ఆ గిన్నెలో మనకి ఎంతో కొంత పెరుగు అనేది ఇలా ఉంటుంది. అందులో కొంచెం వాటర్, నార్మల్ వాటర్ వేసుకొని ఈ విధంగా మొక్కలకు కనుక వేసుకున్నామే అనుకోండి, మొక్కల గ్రోత్ అయితే చాలా బాగుంటుంది, పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయి. ఊరికే బయట పడేసే వాటర్ని ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనము ఇంట్లో సేమియా పాయసం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. నార్మల్గా అయితే పాలలోని అంటే పాలు బాయిల్ అవుతుండగా మనం మరుగుతుండగా ఈ విధంగా సేమియా అందులో వేసేసి కలిపేసి షుగరు ఇలాచీ పౌడర్ యాడ్ చేసేస్తాం, అంతే. అలా కాకుండా మనం సేమియాని ఇలా దోరగా కొంచెం ఒక 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యిలో ఇలా సేమియా వేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, సేమియా కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూడండి, గోల్డెన్ కలర్లోకి మారుతుంది, చాలా బాగుంటుంది. మెయిన్ చూడడానికైనా ఇంట్లో పిల్లలకి పెట్టేటప్పుడు కూడా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మనము నార్మల్గా వేయడం కంటే కూడా ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకొని వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది, చూడడానికి కూడా అందంగా ఉంటుంది. అలాగే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు ఎవరైనా వచ్చేటప్పుడు కానీ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చేటప్పుడు పాయసమైనా సేమియా చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి. సేమియాని కొంచెం ఇలా దోరగా ఫ్రై చేసుకొని తర్వాత మీరు సేమియా చేసుకుంటే చాలు, చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనము సింక్ దగ్గర కానీ వాష్ బేస్ దగ్గర హ్యాండ్ వాష్ లిక్విడ్ అనేది వాడుతూ ఉంటాము. ఈ లిక్విడ్ ఏంటి అంటే మనకి హ్యాండ్ వాష్ సంతూర్ లిక్విడ్ అవ్వచ్చు, డెటాల్ లిక్విడ్ అవ్వచ్చు, పిల్లలు కూడా యూజ్ చేస్తూ ఉంటారండి. హ్యాండ్ వాష్ లిక్విడ్ యూజ్ చేయడం చాలా మంచిది. కొనేటప్పుడు మనకు ప్యాక్ అనేది ఇలా ఉంటుంది, ఓపెన్ చేశాక ఇలా ఉంటుందన్నమాట. పిల్లలు యూజ్ చేసేటప్పుడు అది ఎంత మంచిదో అలాగే వాళ్ళు ఎక్కువ ఎక్కువగా వేసేసుకుంటూ ఉంటారు. ఇలా నార్మల్గా మనం ప్రెస్ చేస్తే చాలు లిక్విడ్ అనేది ఎక్కువ చేతిలో పడిపోతూ ఉంటుంది. అలా లిక్విడ్ ఎక్కువ పడకుండా ఉండాలి అంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ మరొకటండి, హ్యాండ్ వాష్ యూజ్ చేయడం ఎంత మంచిదో పిల్లలు యూజ్ చేసేటప్పుడు 2కు 3 సార్లు హ్యాండ్ వాష్ అంటే ఆ యొక్క లిక్విడ్ అనేది చేతిలో వేసుకున్న తర్వాత హ్యాండ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ లిక్విడ్ ఏంటంటే నురగ ఎక్కువగా వస్తూ ఉంటుంది, అంత త్వరగా పోదు. కాబట్టి మినిమం ఒక 5 to 6 times అయినా సరే హ్యాండ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఇలా హెయిర్ బ్యాండ్ని ఇలా మనము ప్రెస్ చేసే దగ్గర ఇలా డబల్ ఫోల్డ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఇప్పుడు చూడండి, నేను ప్రెస్ చేసి చూపిస్తాను, లిక్విడ్ అనేది ఎంత తక్కువ పడుతుందో. ఫస్ట్ లిక్విడ్ ఎంత ఎక్కువ పడింది ఆ యొక్క హెయిర్ బ్యాండ్ పెట్టక ముందు, లిక్విడ్ అంటే హెయిర్ బ్యాండ్ పెట్టిన తర్వాత చూసారు కదా, ఓన్లీ 1 డ్రాప్ మాత్రమే పడింది.
ఇలా పడితే సరిపోతుంది. అంటే ఇంత తక్కువ లిక్విడ్ యూజ్ చేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా లిక్విడ్ అనేది యూజ్ చేయకూడదు. చూసారు కదా, పిల్లలు యూజ్ చేసేటప్పుడు కూడా మనము చాలా కేర్ఫుల్గా ఉండాలి. లిక్విడ్ ఎక్కువ ఎక్కువగా చేతిలో వేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి అందని ప్లేస్లో ఈ లిక్విడ్ హ్యాండ్ వాష్ని పెట్టుకోవడం మోర్ దెన్ బెటర్.
ఈ టిప్పు
మనందరికీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అండి. ఫస్ట్ ఒక నిమ్మ చెక్క అయితే తీసుకోవాలి. ఇలా ఒక నిమ్మ చెక్కను తీసుకొని కొంచెం బేకింగ్ సోడాని ఇలా నిమ్మ చెక్క పైన వేసుకోవాలి. బేకింగ్ సోడా, లెమన్ ఈ రెండు క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూస్ అవుతాయి. ఇక్కడ ఏంటి అంటే సింక్ చూపిస్తున్నాను, స్టీల్ సింక్ అండి. ఈ సింక్ మనము గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్న తరువాత సింక్ నార్మల్గా బ్రష్తో క్లీన్ చేసేస్తూ ఉంటాం. కానీ ఈ కార్నర్స్ దగ్గర మనకి మురికి ఎక్కువ పేరుకుపోయి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. బ్యాక్టీరియా, ఫంగస్ లాంటి ఫామ్ అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనము లిక్విడ్స్, సోప్స్ ఏమి యూజ్ చేయవలసిన అవసరం లేదు. సింపుల్గా ఈ విధంగా ఒక నిమ్మకాయని తీసుకొని కొంచెం బేకింగ్ సోడా వేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా చాలా త్వరగా క్లీన్ అయిపోతుంది. బ్యాక్టీరియా లాంటివి ఏమైనా ఉన్నా సరే అవి పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. అంటే నిమ్మరసం పిండిన తర్వాత లెమన్ పీల్ తొక్కు ఉంటుంది కదా, సో తొక్కతోనైనా సరే మీరు ఏ విధంగా చేయొచ్చండి. ఇందులో మనం బేకింగ్ సోడా వేసాం కాబట్టి క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తము కూడా సింక్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత నార్మల్గా వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయింది. సింక్ అనేది చాలా నీట్గా ఉంది కదా. ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది, ఇంకా ఇంకా మంచి మంచి టిప్స్ మీకైతే అందించగలుగుతాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. మనము నిమ్మకాయలు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో ఇలా మార్కెట్ నుంచి తెచ్చుకొని ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. మనం ఇవి ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్నా సరే ఇవి త్వరగా కుళ్ళిపోయి లోపల ఒక మెత్తగా అయిపోయి స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి కదండి. నిమ్మకాయలు పాడవకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే వీటిని బాగా వాష్ చేసుకొని ఏదైనా ఒక పొడి క్లాత్ తోటి ఇలా నీట్గా, అంటే చెమ్మ వాటర్ ఏమీ లేకుండా తడేమీ లేకుండా నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత కొంచెం ఆయిల్, కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, మనం వంటల్లో యూజ్ చేసే ఆయిల్ కొంచెం తీసుకొని చక్కగా ఇలా మనము నిమ్మకాయలన్నింటికి కూడా ఇలా అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల నిమ్మకాయలు అనేవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. సో తప్పకుండా ఈ టిప్ మనందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.